హాయ్ అండి, నేను వర్షాలు ఆగిపోయాయని అన్నానో లేదో ఎక్కడ బాధపడిపోతున్నానేమోనని మళ్ళీ నైట్ వచ్చేసిందండి. మా పతిగారు అయితే నువ్వు వంకాయ బజ్జీ చేసావు కదా అందుకే వచ్చింది, ఈరోజు స్వీట్ చేయి వెళ్ళిపోతుంది అన్నారండి. అందుకే నోరూరించే గులాబ్ జామ్ చేశానండి. ఒక బౌల్ తీసుకొని గులాబ్ జామ్ పిండి వేసుకోండి. నేనైతే రెడీమేడ్ ప్యాకెట్స్ 2 తీసుకున్నానండి. హోమ్ మేడ్ గులాబ్ జామ్ కూడా వీడియో చేసి పెడతాను. అందులో ఒక కప్పు మిల్క్ వేసి ముద్దలా చేసుకొని పక్కన పెట్టుకోండి. గ్యాస్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక 2 కప్పులు వాటర్, ఒక కప్పు షుగర్ వేసుకొని కొంచెం యాలకుల పొడి వేసి తీగ పాకం వచ్చే వరకు మరగనివ్వండి. పాకం ఎంత బాగా మరిగితే అంత పర్ఫెక్ట్గా వస్తాయండి గులాబ్ జాములు. తీగ పాకం వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత గులాబ్ జామ్ ముద్దను తీసుకొని చిన్న చిన్న బాల్స్లా చేసుకోండి. బాల్స్ చేసేటప్పుడు మా పతిగారు వచ్చి అన్నీ ఒక సైజ్ చేయడం రాదా నన్ను చేయమంటావని నాతో ఛాలెంజ్ చేశారండి. బాల్స్ చిన్న సైజ్ అయితే ఏమిటి, పెద్ద సైజ్ అయితే ఏమిటి, అన్నీ బజ్జులోకే కదా వెళ్తాయి, అంతే కదండి. సర్లే నువ్వు హోమ్ మేడ్ గులాబ్ జామ్ చేద్దుగాలే అన్నానండి. స్టవ్ మీద ఆయిల్ పెట్టి ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఈ బాల్స్ని అందులో వేసేయండి. గోల్డెన్ మృదువు రంగు వచ్చే వరకు వేయించండి. వేగిపోయాక తీసి పాకంలో వేసి 2 నిమిషాలు పక్కన ఉంచండి. మీరు ఎప్పుడు గులాబ్ జామ్ చేసినా ఒకటి గుర్తు పెట్టుకోండి, పాకం కానీ గులాబ్ జామ్స్ కానీ రెండిట్లోనూ ఒక్కటి మాత్రమే వేడిగా ఉండాలి. మరుగుతున్న పాకంలో ఆయిల్ నుంచి తీసిన గులాబ్ జామ్స్ని వెంటనే అందులో వేయకూడదు. అలా వేస్తే మెత్తగా గుండగుండగా అయిపోతాయి. పాకం చల్లారాక ఆయిల్ నుంచి తీసిన గులాబ్ జామ్స్ని వెంటనే అందులో వేయాలి. అప్పుడే పర్ఫెక్ట్గా గులాబ్ జామ్ అనేది వస్తుంది. పాకంలో కూడా ఎక్కువసేపు ఉంచకూడదు. 2-3 నిమిషాల తర్వాత పాకంలోంచి తీసుకొని ఒక కప్పులో 2 గులాబ్ జాములు వేసుకొని అలా కొంచెం పాకం వేసుకొని తింటే ఉంటుంది. మీ చిన్నప్పటి రోజులు గుర్తొస్తాయి. మా చిన్నప్పుడైతే రూపాయికి ఒకటి అమ్మేవారు. అందులో కొంచెం పాకం వేసి ఒక కప్పులో వేసి ఇచ్చేవారు. మీరు కూడా మీ చిన్నప్పుడు తిన్నారా? తింటే కామెంట్ చేసేయండి. ఒక్కసారి ఇలా gulab jamun recipe ట్రై చేసి చూడండి, మీ చిన్నప్పటి రోజులు గుర్తొస్తాయి. సర్లే కానీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.